హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పన్నీర్ కర్రీ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీర్ కర్రీకి కావాల్సినవి పన్నీరు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇవన్నీ శుభ్రంగా కడిగి సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. పన్నీర్ నేను షాప్లో తెప్పించానండి. పన్నీరు మనకి ఏ పీసెస్ కా ఎంత సైజ్ పీసెస్ కావాలో అదే సైజులో కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరగాలి, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి పన్నీర్ ముక్కలు ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మాడకుండా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే బాగుంటాయి, చాలా బాగుంటాయి. గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, ఇవి తీసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. నాలుగు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఫ్రై అయ్యాయి కదండి, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. వేడి తగ్గాక మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు అల్లం ముక్కలు నాలుగు చిన్నవి, చెక్క, లవంగం, వెల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు మిక్సీ పట్టాక గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఆకు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఇవి వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక పేస్ట్ పట్టాం కదండి టమాటా ముక్కలు అవి, అది వేయాలి. వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉప్పు, ఇందాక టమాటాలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కదండి, కొంచెం ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ అవుతుంది. పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి బాగా కలపాలి. మొత్తం కలిసిపోయేటట్టు కలపాలి.
ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. బాగా కలిపి ఇందాక మిక్సీ పట్టాం కదండి, ఆ మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ పోసి పోసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, అది క్రీమ్ లాగా చేసి వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. పన్నీర్ కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. పన్నీర్ కర్రీ రెడీ అయిందండి.